రేపు గురువారం రోజున ఐదు మిరియాలతో ఈ విధంగా చెయ్యండి. ఐదు మిరియాలతో ఇలా చేస్తే చాలు, ఐదు నిమిషాల్లో మీరు అద్భుతం చూస్తారు. మీ కష్టాలు బాధలన్నీ కూడా పోతాయి. అన్ని విధాలుగా కూడా మీకు బాగా కలిసి వస్తుందని చెప్పొచ్చు. మిరియాలు ఏంటంటే కనుకనండి లక్ష్మీదేవికి చాలా ఇష్టమని మనకు పురాణాలలో చెప్పబడుతుందన్నమాట. మిరియాలతో మనం ఏది చేసుకున్నా కానీ బాగా కలిసి వస్తుందని మనందరి నమ్మకం కదా. అందుకే మీరేంటంటే కనుక మిరియాలతో ఈ విధంగా గురువారం పూట ఎవరైతే ఆచరిస్తారో వారి జీవితంలో ఉండే సర్వ బాధల నుంచి ఏంటంటే కనుక విముక్తి కలిగించుకోగలుగుతారనమాట. మిరియాలు ఏంటంటే కనుకనండి చూడటానికి నల్లగా ఉంటాయి. వాటి ద్వారా మనకు మంచి మేలు చేకూరుతుంది. పరిహార పరంగా మిరియాలు ఏంటంటే కనుక చక్కగా ఉపయోగపడతాయి. పరిహార పరంగా మిరియాలతో ఏంటంటే కనుక చేసుకునే ఎటువంటి పరిహారమైనా సరే తప్పకుండా మనకు సిద్ధిస్తుందని శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే మీరు ఏంటంటే కనుక ఐదు మిరియాలను తీసేసుకొని ఇప్పుడు చెప్పే విధంగా చేసుకోండి. మీకుండే బాధలు కావచ్చు, సమస్యలు కావచ్చు, కష్టాలు కావచ్చు, ఏవైనా కావచ్చండి, వాటన్నిటిని కూడా పోగొట్టుకోండి. ఎలా చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక మిరియాలు అందరికీ కూడా అందుబాటులో ఉంటాయి. మిరియాలతో చేసుకునే ఎటువంటి పరిహారమైనా సరే తప్పకుండా సిద్ధిస్తుంది. మిరియాల ఘాటంటే లక్ష్మీదేవికి ఇష్టమని మనకు పురాణాలలో చెప్పబడుతుందన్నమాట. అందుకే గురువారం పూట మిరియాలతో అనేక రకాల పరిహారాలు చేస్తారండి. అనేక రకాల విధి విధానాలను ఆచరిస్తారనమాట. మీరు కూడా ఇలా మిరియాలతో ఈ విధంగా చేసుకున్నట్టయితే మంచి రిజల్ట్ని పొందొచ్చు అనమాట. మిరియాలు ఏంటంటే కనుక మనకు అన్ని అంటే సమస్యలకు పరిష్కారాన్ని ఇస్తాయండి. కానీ దీన్ని ఏంటంటే కనుక ఒక విధి విధంగా ఆచరించుకోవాలన్నమాట. ఒక విధి విధంగా చేసుకుంటేనే ఫలితం ఉంటుంది. ఇప్పుడు మనం భరించలేక కష్టాన్ని అనుభవిస్తున్నాం అనుకోండి, అలాంటప్పుడు ఐదు మిరియాలు తీసుకొని మీరేంటంటే కనుక పరిహారం చేసుకున్నారనుకోండి, విత్ ఇన్ సెకండ్స్లోనే ఏంటంటే ఆ యొక్క అంటే కష్టం అనేది తొలగిపోతుందన్నమాట. ఆ బాధ నుంచి మీరు బయటపడే అవకాశం ఉంటుందన్నమాట అండి. అందుకే ఈ విధంగా ఏంటంటే కనుక ఆచరించండి. గురువారం ఏంటంటే కనుక పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది, లక్ష్మీవారంగా పరిగణిస్తారు. కాబట్టి ఈ రోజున ఏంటంటే కనుక ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకుని ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకున్న తర్వాత ఇంట్లో వీలుంటే మీరు దీపం పెట్టుకోండి. ఆ తర్వాత ఏంటంటే కనుక ఇంట్లో ధూపం వెయ్యండి. గురువారం ధూపం వేస్తే చాలా మంచిది. ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత తులసి కోట దగ్గర కూడా పూజ చేయండి. అలానే కాకుండా ఇంట్లో మీరు ధూపం వేస్తారు కదా, మన ఇల్లు అండి కొన్నిసార్లు అనుకూలిస్తుంది, కొన్నిసార్లు అనుకూలించదు, కొన్నిసార్లు బాగుంటుంది, కొన్నిసార్లు బాగుండదు. ఇంట్లో ఏంటంటే కనుక గజిబిజి అవుతూ ఉంటుంది కదా. ఇంటి పరంగా ఏంటంటే ఇబ్బందులు అనేవి ఖచ్చితంగా క్రియేట్ అవుతూ ఉంటాయి కదండి. అలాంటప్పుడు మీరు ఏంటంటే కనుక ఐదు మిరియాలు తీసుకుని మీరు అంటే బొగ్గుని రాజేసి దానితో ఏంటంటే కనుక ధూపం వేయండి. ధూప్ స్టిక్తో ధూపం వేస్తే పెద్దగా ఫలితం ఉండదు. మన ఇంట్లో ఉండే కారాత్మక శక్తి ధూప్ స్టిక్తో ధూపం వేయటం వల్ల బయటికి వెళ్ళదు. కాబట్టి నిప్పులను రాజేసి మీరు ఏంటంటే కనుక చక్కగా ధూపం వారానికి ఒకసారి, ముఖ్యంగా గురువారం రోజున ఐదు మిరియాలను దంచేసి ఆ మిరియాలను ఏంటంటే కనుక నిప్పుల్లో అంటే సాంబ్రాణితో పాటు వేసేసి చక్కగా ధూపం వేస్తే ఆ ఘాటుకు ఎంత భయంకరమైన చెడున్నా సరేనండి అది తొలగిపోవటానికి అవకాశం ఉంటుంది. అలానే కాకుండా మనకు మంచి కూడా జరుగుతుందని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి తప్పనిసరిగా ఏంటంటే కనుక ఈ విధంగా చేసుకోండి. చేసేసి ఫలితం అనేది పొందండి. ఖచ్చితంగా మిరియాలతో ధూపం అయితే వేసేసుకోండి. అలా వేసేసుకోవటం వల్ల ఏంటంటే కనుక మీకు అంతా కూడా బాగా జరుగుతుంది. ఇంటి పరంగా ఏంటంటే కనుక సుఖ సంతోషాలతో పాటు చక్కటి అభివృద్ధి కూడా ఉంటుంది. అలానే కాకుండా ఇంటి పరంగా ఏంటన్నా ఇబ్బంది ఉంటుంది కదా. ఇంటిపైన నర్రఘోష, చెడు ఘోష, అలానే కాకుండా చెడు దిష్టి, నరదిష్టి అలా ఉంటాయి కదండి. వాటన్నిటి నుంచి కూడా మీరు బయటపడగలుగుతారనమాట. వాటన్నిటి నుంచి కూడా మీరు బయటికి రావటానికి మిరియాల ధూపం అనేది ఉపయోగపడుతుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఈ విధంగా ఏంటంటే కనుక చెయ్యండి. గురువారం పూట చేసుకుంటే ముఖ్యంగా సాయంత్రం సమయం అంటే సమయంలో లక్ష్మీదేవి ఏంటంటే కనుక భూమిపైనే సంచరిస్తూ ఉంటుంది. కాబట్టి ఆ ఘాటు వాసనకి ఏంటంటే కనుక పరుగున ఎక్కడున్నా మన ఇంటికి వస్తుంది. చాలామంది కూడా ఏంటంటే కనుక మిరియాలు నల్లగా ఉంటాయి, వీటి వల్ల ఏం జరుగుతుందంటే కనుక మిరియాలు ఆరోగ్యానికి ఎంత మేలు చేస్తాయో పరిహారాల పరంగా ఏంటంటే కనుక అంతే మేలు చేస్తాయి, అంతే మంచి ఫలితాలను ఇస్తాయి. చాలా మందికి తెలియని విషయం అనమాట. అందుకే మిరియాలతో మీరు ఏది చేసుకోవాలన్నా సరేనండి భయపడకుండా చేసేసుకోండి, మీకైతే ఇంకా అద్భుతం జరుగుతుందనమాట. మీరేంటంటే కనుకనండి ఎక్కడికైనా వెళతారు, ధనం సమయానికి చేతికి అందదు, ఎవరైనా డబ్బు ఇస్తామంటారు కానీ ఇవ్వక ఇబ్బంది పెడతారు కదా. అలాంటి వాళ్ళ పరంగా ఏంటంటే కనుకనండి వారి పేరు తెలిసి ఉంటుంది కదా, ఐదు మిరియాలను తీసేసుకుని కచ్చాపచ్చగా దంచేసి తెల్లని కాగితంలో ఏంటంటే కనుక వారి పేరు రాసి దాని మీద ఏంటంటే కనుక మిరియాలు పెట్టి కాల్చేయండి. వెంటనే అండి విత్ ఇన్ సెకండ్స్లోనే వాళ్ళు పిలిచి మీకు డబ్బు ఇచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇలా ఇస్తామని ఇవ్వకుండా ఎగ్గొడతారు కదా, అలాంటి వాళ్ళు ఇస్తారు. అలానే కాకుండా అప్పుగా కూడా అండి డబ్బు ఇస్తాము రండి అంటారు. కానీ మనం ఏంటంటే కనుక వెళ్ళే సమయంలో ఫోన్ చేసిన వాళ్ళు ఫోన్ లిఫ్ట్ చేయరు. అలానే కాకుండా అక్కడికి వెళ్ళి చూస్తే వాళ్ళు ఉండరు కదా. అలాంటప్పుడు కూడా మీరు ఏంటంటే కనుక ఇలా ఈ పరిహారం చేసి వెళ్ళండి. ఖచ్చితంగా మీ ఫోన్ లిఫ్ట్ చేయటం కానీ, మిమ్మల్ని రమ్మని పిలవటం కానీ, డబ్బు ఇవ్వటం కానీ ఇదంతా కూడా మీరు మీ కళ్ళతో చూస్తారనమాట. అంటే ఇదేంటంటే కనుక మనకు శాస్త్రంలో చెప్పబడ్డ పరిహారం అండి. దీనివల్ల మంచి జరుగుతుంది కానీ చెడైతే జరగదు. అద్భుతాలను చూడటానికి అవకాశం ఉంటుంది. అలానే కాకుండా మన సమస్యల్ని కూడా మనం తీర్చుకోగలుగుతామన్నమాట. మనం ఏంటంటే కనుక కష్టాన్ని అనుభవిస్తున్నాము, కష్టాలు బాధలు అనేవి ఒకటేసారి వస్తాయి. మనము ఆ కష్టాలు బాధలు అనుభవించక ఏంటంటే కనుక ఇబ్బంది పడతాము, కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాము. మా కష్టం మేము ఎవరికి చెప్పుకోవాలి, మా కష్టం ఎలా తీరుతుంది, మాకు ఇప్పుడు ఈ కష్టం వచ్చింది అంటే ఏదైనా కావచ్చు, అది మీ పర్సనల్గా కావచ్చు, లేదంటే కనుక మీకుండే కష్టం ఏంటంటే కనుక ఏదైనా కావచ్చండి. కష్టం వచ్చింది మీరు భరించలేకపోతున్నారు, ఆ కష్టం వల్ల చాలా సఫర్ అయిపోతున్నారు అనుకోండి. మీరేం చేయండి అంటే కనుకనండి ఐదు మిరియాలు తీసుకోండి, తల చుట్టూదా పదకొండు సార్లు తిప్పి ఆ మిరియాలను కాల్చండి. వెంటనే ఏంటంటే కనుక ఆ కష్టం తొలగిపోవటం, అలానే కాకుండా దైవానుగ్రహం కలగటం, ఇదంతా కూడా ఏంటంటే కనుక మీరు అంటే మీ కళ్ళతో చూసి ఏంటంటే కనుక షాక్ అయిపోతారండి. అంత చక్కగా ఏంటంటే కనుక ఈ పరిహారం ఉపయోగపడుతుంది. అలానే కాకుండా మీకు శత్రువులు అధికంగా ఉన్నారు, శత్రువుల వల్ల కూడా మీరు చాలా సఫర్ అయిపోతున్నారు. శత్రువులు ఏంటంటే కనుక మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారండి అనుకుంటారు కదా, అలాంటప్పుడు ఐదు మిరియాలు తీసుకోండి. శత్రువుల పేర్లు మీకు తెలిసే ఉంటాయి కదా, అలా తెలిసిన పేర్లు ఏంటంటే కనుక పదకొండు సార్లు ఏంటంటే కనుక సంకల్పం చెప్పుకోండి. అంటే శత్రువులు ఇప్పుడు నేను ఉదాహరణకు చెప్తున్నా అండి, ఇదేంటంటే కనుక హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుందన్నమాట, శాస్త్రంలో చెప్పబడుతుంది. అందుకే మీరేం చేయండి అంటే కనుక ఇలా శత్రువుల పేర్లు, ఇప్పుడు నాకు ఒక శత్రువు ఉన్నాడు అనుకోండి, నేనేంటంటే కనుక నాకు అంటే ఇప్పుడు రజు అంటే రా రఘు కావచ్చు, రావి అంటే రవి కావచ్చు, ఇలా ఎవరైనా కావచ్చు, శ్రీనివాస్ కావచ్చు, ఎవరైనా కావచ్చు. లేదంటే కనుక స్త్రీలు కూడా మనకు ఒక్కొక్కసారి శత్రువులుగా మారిపోతారు. వాళ్ళు ఏంటంటే కనుక పగబడుతూ ఉంటారు, శత్రుత్వాన్ని ఏంటంటే కనుక పెంచుతూ ఉంటారు కానీ తగ్గించరు కదండి. శత్రువుల వల్ల మనం చాలా సఫర్ అయిపోతాం కదా. అలాంటప్పుడు కూడా ఏంటంటే కనుక మీరు గుర్తుపెట్టుకోండి, ఐదు మిరియాలు తీసుకోండి. తీసేసుకుని మీరు ఇలా ఏంటంటే కనుక ఇప్పుడు నాకు లత అనే ఫ్రెండ్ అండి, ఏంటంటే నాకు శత్రువు అనుకోండి. నేనేంటంటే ఐదు మిరియాలు తీసుకుని ఎడమ చేతిలో పట్టుకుని లత నా శత్రువు, నాకు మిత్రువుగా మారాలి, శత్రుత్వం అంతమైపోవాలి, శత్రువుల బాధలు ఉండకూడదు అంటే ఒకరుంటే ఒకరి పేరు, ఇద్దరుంటే ఇద్దరి పేరు పదకొండు సార్లు తలుచుకోవాలి. వాళ్ళ నుంచి మనకేంటంటే కనుక మంచి జరగాలి, చెడు జరగకూడదు. వాళ్ళ శత్రుత్వం అనేది అక్కడికి ఆగిపోవాలి, శత్రువుల వల్ల మాకు ఇబ్బంది కలగకూడదు అన్నట్టుగా ఏంటంటే కనుక మీరు గట్టిగా సంకల్పం చెప్పుకోవాలండి. అలా చెప్పేసుకున్న తర్వాత ఈ ఐదు మిరియాలు తీసేసుకుని నాలుగు దారులు కలిసే చోటు ఉంటాయి కదండి, అక్కడికి తీసుకెళ్ళి అక్కడ పడేసి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయండి. ఖచ్చితంగా మార్పుని చూస్తారు. వెంటనే మార్పు వస్తుందని మనం చెప్పట్లేదు, కానీ తప్పనిసరిగా ఏంటంటే కనుక మార్పు అయితే మీరు రావటం గమనిస్తారని చెప్పొచ్చు. ఖచ్చితంగా ఏంటంటే కనుకనండి శత్రువుల నుంచి మీకు మంచి జరుగుతుంది, కానీ చెడైతే జరగదు. ఒకసారి శత్రువుల వల్ల కనుక మీరు బాధపడిపోతున్నారు, ఇబ్బంది పడిపోతున్నారంటే కనుక ఇదేంటంటే ఒకసారి చేసుకోండి, సరిపోతుందన్నమాట. శత్రువు అంటే దూరం అయిపోతారు, శత్రువుల నుంచి విముక్తి కలుగుతుంది, శత్రు బాధలన్నీ కూడా నశిస్తాయని మనకు పురాణాలలో చెప్పబడుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం మన పెద్దవారు కూడా ఈ పరిహారాన్ని ఎక్కువగా చేసుకునేవారు. ముఖ్యంగా గురువారం ఆరింటి నుంచి ఏడు గంటల మధ్య ప్రాంతంలో చేసుకునేవారని చెప్పడం జరుగుతుందన్నమాట. మరి మీరు కూడా ఆ సమయంలోనే చేసేసుకుని ఏంటంటే కనుక శత్రువులు మిత్రులుగా మార్చేసుకోండి, శత్రువులు లేకుండా చేసుకోండి. శత్రువులు ఉన్నారనుకోండి మనం తిన్నది పైకి పట్టదు, మనకి ఎప్పుడు కూడా ఒక టెన్షన్ ఉంటూ ఉంటుంది. ఏం చేస్తారో, ఎలాంటి ప్రయోగాలు చేస్తారో, మమ్మల్ని ఎంత ఇబ్బంది పెడతారో, వీళ్ళ వల్ల మేము చాలా సఫర్ అయిపోతున్నాము, ఇంకా ఆలోచన అది ఆటోమేటిక్గా వచ్చేస్తూ ఉంటుంది. ఆలోచించి ఆలోచించి మన బుర్ర పాడైపోతుంది, మనం క్షీణించిపోతూ ఉంటాం, మనకు బాధలు వస్తాయి. చాలా వరకు కూడా వాళ్ళు చేసేదేంటో కానీ మనం ఆలోచించే సగానికి సగం అయిపోతాం కదండి. కాబట్టి అలా కాకుండా కూడా ఉండాలంటే కనుక ఈ పనిని ఒక్కసారి చెయ్యండి, మీకు అర్థమైపోతుంది. రెండోసారి మీరే చేసుకుంటారు, చెప్పాల్సిన అవసరం కూడా లేదనమాట. ఇలా ఎన్నిసార్లు అయినా సరే చెయ్యొచ్చండి. ఎన్నిసార్లు చేసుకున్నా కానీ మంచి జరుగుతుందనమాట, చెడు జరగదు. మిరియాలే కదా, మిరియాల వల్ల ఏం జరుగుతుంది అనుకోకండి. మిరియాలకు ప్రకృతి అనుగ్రహం ఉంటుంది, దైవానుగ్రహం ఉంటుంది. లక్ష్మీదేవికి చాలా ఇష్టమని మిరియాలు పురాణ గ్రంథాల్లో శాస్త్రాల్లో చెప్పబడుతుందనమాట. మిరియాల పరిహారం అనేది పర్ఫెక్ట్గా పనిచేస్తుంది, నూటికి నూరు శాతం ఫలితాలను ఇస్తుంది. కాబట్టి మీరు చేసుకోవటం వల్ల, ప్రయత్నించటం వల్ల అయితే అద్భుతం చూడగలుగుతారు, అద్భుతం చూసేసి ఆశ్చర్యపోగలుగుతారని చెప్పొచ్చు. కాబట్టి ప్రయత్నించుకోండి. ఇంకా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, మీరు కోరుకున్న వ్యక్తులండి మీ మాట వినరు, మిమ్మల్ని ఇబ్బంది పెడతారు. భర్త కూడా ఏంటంటే కనుక మిమ్మల్ని సరిగ్గా చూసుకోరు. అలానే కాకుండా కొంతమంది అంటే ఇష్టపడ్డ వాళ్ళు కూడా ఏంటంటే కనుక దూరం అయిపోతూ ఉంటారు కదండి. మేము ఎవరిని ఇష్టపడతామో వాళ్ళు మా నుంచి దూరం అయిపోతారండి. మేము ఎవరినైతే అధికంగా అంటే ఇది చేస్తామో వాళ్ళు ఏంటంటే కనుక మా నుంచి దూరంగా వెళ్ళిపోతారు, నా లైఫ్ ఇంతే అన్నట్టుగా బాధపడిపోతారు. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే ఈ మిరియాల పరిహారాన్ని గనక ఆచరించుకున్నట్టయితే ఖచ్చితంగా అండి మీ నుంచి దూరం అయ్యే ప్రసక్తే ఉండదనమాట. నైంటీ నైన్ పర్సెంట్ అయితే పనిచేస్తుంది, కానీ వంద శాతం ఫలితాన్ని ఇస్తుందని అయితే మనం చెప్పట్లేదు. ఒక శాతం కూడా ఏంటంటే కనుక గ్రహాలు మనకు అనుకూలించాలి, స్థితిగతులు బాగుండాలి. కొంతమందికి రాహుకేతు ప్రభావాలు ఉంటాయి, తీవ్రమైన ఇబ్బంది ఉంటుంది, బాధ ఉంటుంది, సమస్యలు ఉంటాయి కదా. అలా ఏంటంటే కనుక కొంతమందికి పనిచేయదండి, అంటే సగం ఫలితమే వస్తుంది, సగం ఫలితం అనేది రాదు. అప్పుడు మీరు ఏమనుకుంటారంటే కనుక పరిహారం వేస్ట్ ఏమో, పనిచేయదేమో అనుకుంటారు. కానీ అలా కాదండి, మన మీద కూడా ఏంటంటే కనుక ఆధారపడి ఉంటుంది. మనం కూడా ఏంటంటే కనుక మంచి చేశామనుకోండి మంచి జరుగుతుంది. కొంతమందికి ఏంటంటే పూర్వకర్మ శాపాలు ఉంటాయి, కొంతమందికి ఆడవాళ్ళ శాపాలు ఉంటాయి.
ఇలా అది జన్మాంతరాల పట్టి పీడిస్తూ ఉంటాయి. అవి జన్మాంతరాలు మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాయన్నమాట. అలాంటప్పుడు కూడా కొన్ని కొన్ని పరిహారాలు అంటే తొందరగా పనిచేయవండి, కొంచెం లేటుగా పనిచేయటం కానీ అవి సగమే ఫలితం ఇచ్చి ఆగిపోవటం కానీ ఇలా జరుగుతూ ఉంటాయన్నమాట. అందుకే మీకు పర్ఫెక్ట్గా పరిహారం పనిచేయాలన్నా సరేనండి, ఒక రెండు గురువారాల పాటు చేసుకోండి, మీకే జరిగిపోతుందన్నమాట, మీకే మంచి జరుగుతుంది. భర్త ఇప్పుడు ఏంటంటే కనుక బయటకు వెళ్ళి కష్టపడి ఏంటంటే పని చేసుకుని అలసిపోయి ఇంటికి వచ్చేసి ఏంటంటే కనుక భార్యని పలకరించకపోవటం, పట్టించుకోకపోవటం, అలానే కాకుండా ఏంటంటే భార్య మీద అరవటం, భార్య ఉన్నా కానీ లేనట్టుగా బిహేవ్ చేయటం ఇలాంటివి చేస్తూ ఉంటారు. కొంతమందిని చూస్తాం. కొంతమంది ఏంటంటే కనుక ఇంకా మాకు తప్పదండి, పిల్లల కోసం పడాలండి, పిల్లల కోసమే ఉంటున్నామండి, మా భర్త అయితే మమ్మల్ని అసలు పట్టించుకోడండి, నేనున్నానని కూడా గుర్తించడండి, నాకు ఒక్కొక్కసారి చాలా బాధ కలుగుతుంది, వదిలేయాలనిపిస్తుంది కానీ వదలలేను కదా అన్నట్టుగా ఏంటంటే కొంతమంది సతమతమైపోతూ ఉంటారు కదండి. అలాంటి వాళ్ళు ఈ మిరియాల పరిహారం ఐదే మిరియాలు, ఎక్కువగా ఏం తీసుకోకండి, ఐదు మిరియాలు తీసేసుకుని ఇప్పుడు చెప్పే విధంగా చేసేసుకోండి, సరిపోతుంది. ఎంతలా ఫలితం వస్తుందంటే కనుక మీరేంటంటే షాక్ అవుతారండి, షాక్కి గురవుతారనమాట. అందుకే ఇలా ఐదు మిరియాలు తీసుకోండి. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మిరియాల వల్ల ఎందరో జీవితాలు మారాయండి. మిరియాల వల్ల ఏంటంటే కనుక భార్యాభర్తల మధ్య సాంకేతం పెరిగింది, భార్యాభర్తలు ఏంటంటే కనుక ప్రేమను రాగాలుగా చక్కగా మారారు. అలానే కాకుండా ప్రేమించిన వ్యక్తుల పరంగా కూడా మిరియాల పరిహారం అనేది తప్పక పనిచేస్తుందన్నమాట. తాంత్రిక పరిహారాలలో కూడా మిరియాలను ఉపయోగిస్తారు. తాంత్రిక పరిహార పరంగా కూడా ఏంటంటే కనుక మిరియాలు మనకు పనిచేస్తాయని పురాణ గ్రంథాలతో పాటు తంత్రశాస్త్రంలో చెప్పబడుతుంది. తంత్రశాస్త్రం అంటే కనుక ఇక్కడ ఏంటంటే కనుక తంత్రము మంత్రము యంత్రానికి సంబంధించిన పరిహారాలు మాత్రమే ఉంటాయి, మిగతా పరిహారాలు ఉండవు. కాబట్టి ఏంటంటే కనుక తొందరగా ఫలితాలను ఇస్తాయన్నమాట. అందుకే ఐదు మిరియాలు తీసుకోండి. ఇప్పుడు మీ భర్త కావచ్చు, మీరు ప్రేమిస్తారండి, బాగానే ప్రేమించిన రోజులు బాగానే ఉంటారు. ఆ తర్వాత ఏంటంటే కనుక మనస్పార్థాలు వస్తాయి. ఆ పార్థాలు లేనిపోని మాటలు, చెప్పుడు మాటలు ఇలా వినేసి ఏంటంటే దూరం అయిపోతూ ఉంటారు. ఒక రిలేషన్లో ఉంటారు, ఆ రిలేషన్ కూడా బాగానే ఉంటుంది, బాగానే ఏంటంటే కనుక కవర్ చేస్తూ ఉంటారు. ఆ రిలేషన్ ఏంటంటే కనుక చాలామంది ఇష్టపడే రిలేషన్లో ఉండటం ఇలాంటివి జరుగుతూ ఉంటాయండి. ఆ వ్యక్తితో ఏంటంటే కనుక పరిచయాలు ఏర్పరచుకోవటం, లేదంటే స్త్రీలతో పరిచయాలు ఏర్పరచుకుని చక్కగా మాట్లాడటం ఇదంతా కూడా బాగానే ఉంటుంది. అవసరం కొద్దీ మాట్లాడతారు. కొంతమంది ఏంటంటే కనుక కావాలని మాట్లాడతారు, కొంతమంది జీవితాంతం అంటే చూసుకుందాం అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటారండి. ఏదేమైనప్పటికీ కూడా అండి, తప్పు రెండు వైపులా ఉన్నప్పుడు మాత్రమే విడిపోవటం అనేది జరుగుతుంది. ఒకవైపు తప్పు ఉన్నప్పుడు ఏం విడిపోరు కదండి. అలానే కాకుండా కొంతమంది ఏంటంటే కనుక ఒక రిలేషన్ బయటపడ్డదనుకోండి, వాళ్ళు ఏంటంటే చెప్పుడు మాటల వల్ల కూడా కొంచెం విడిపోయే అవకాశం ఉంటుంది కదా. కాబట్టి మీరేం చేయండి అంటే కనుకనండి, అలా జరగకుండా ఉండాలంటే ఐదే మిరియాలు తీసుకోండి, ఎక్కువగా ఏం అవసరం లేదనమాట. ఏ వ్యక్తి అయితే మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారో, ఏ వ్యక్తి వల్ల అయితే మీరు సఫర్ అవుతున్నారో, ఏ వ్యక్తి మిమ్మల్ని వదిలేస్తున్నాడో ఆ రిలేషన్ కొనసాగించకుండా ఇటు భర్త పరంగా కావచ్చు, భార్య పరంగా కావచ్చు అండి, ఈక్వల్గా చేయొచ్చు అనమాట. అంటే వీళ్ళ పరంగానే చెయ్యండి మీకు ఫలితం వస్తుంది, వాళ్ళ పరంగానే చేసుకోండి మంచి జరుగుతుందని కాదు. అలా అని ఇక్కడ ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోండి, మనం ఏంటంటే కనుక దైవనామాన్ని తీసుకుని పరిహారం చేసుకుంటున్నాం కాబట్టి మనం ఏంటంటే మన అవసరం కోసం మాత్రం చేసుకోకూడదండి. మనకు అవసరం ఉంది, ఆ రిలేషన్ మనకు కావాలనుకుంటే మనం ఏంటంటే కనుక గట్టిగా అంటే సంకల్పం చెప్పుకొని చేసుకుంటే మాత్రం అది ఖచ్చితంగా బల్లగుద్ది చెప్పడం జరుగుతుంది, జరిగి తీరుతుందన్నమాట, ఇంకా తిరుగుండదని చెప్పొచ్చు. కాబట్టి మీరేంటంటే ఇలా గట్టిగా సంకల్పం చెప్పేసుకొని చేసుకోండి. మంచి ఫలితాలను అయితే మీరు చూస్తారనమాట. అందుకే ఐదు మిరియాలు తీసేసుకొని మీరు ఏం చేయండి అంటే కనుక పేరండి, ముఖ్యంగా ఏ పేరు ఉంటుందో, స్త్రీలదైతే లత, అంటే లత నా మాట వినాలి, లత నన్ను అర్థం చేసుకోవాలి, లత నా వైపే ఉండాలి అన్నట్టుగా చెయ్యండి. ఎందుకంటే ఇప్పుడు భార్యాభర్తల బంధం అనుకోండి, ఇద్దరు బాగుంటేనే కుటుంబం బాగుంటుంది. ఒక్కరు బాగుండి ఒకరు బాగాలేకపోతే ఆ కుటుంబం ఏంటంటే కనుక చిన్న భిన్నగా మారిపోతుంది. అలానే కాకుండా గొడవలు స్టార్ట్ అయిపోతాయి. ఆ కుటుంబం అంతా కూడా ఏంటంటే కనుక కలహాలతో నిండిపోతూ ఉంటుంది. అనుమానాలు ఎక్కువైపోతాయి, అపార్థాలు ఎక్కువైపోతాయి, నువ్వెంత నేనెంత అని కొట్టుకునే స్టేజ్కి వెళ్ళిపోతారు, తిట్టుకునే స్టేజ్కి వెళ్ళిపోతారు. ఆ ప్రభావం అంతా కూడా ఏంటంటే కనుక మన పిల్లల మీదే పడుతుందండి. మన పిల్లలపై ఏంటంటే కనుక చెడు ప్రభావం పడుతుంది. వారి లైఫ్ అనేది ఏంటంటే కనుక పాడైపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి అలా కాకుండా ఏంటంటే కనుకనండి మీరు ఒకటి గుర్తు పెట్టుకోండి. ఇప్పుడు భర్త మనని తిట్టాడు అనుకోండి, మనం ఏంటంటే కనుక వెంటనే కోపం తెచ్చేసుకుని నా వల్ల కాదు, నేను ఇలా ఉండలేను, నేను అలా చేయలేను అనకూడదండి. ఎందుకంటే బయటికి వెళ్ళి పనులు చేసి అలసిపోయి ఇంటికి వచ్చి రెండు మాటలు అన్నాడు అనుకోండి, మనం గమ్మునైపోవాలి. మనం కూడా ఇంట్లో పని చేసి అలసిపోతాం, మనం కూడా పనులకు వెళ్ళి అలసిపోతాం. కాకపోతే ఏంటంటే కనుక ఇప్పుడు భర్త అనేవాడు ఏంటంటే అంటే అనేవారు ఏంటంటే కనుక కొంచెం మాటలు అంటూ ఉంటారు. వెంటనే ఏంటంటే కనుక రియాక్ట్ అవ్వకూడదండి. కొంచెం కూల్ అయిపోతారు కదా, అప్పుడు ఏంటంటే కనుక ఇలా అన్నావు నా తప్పు లేదు అన్నట్టుగా మనము ఏంటంటే కనుక మాట్లాడుకున్నామనుకోండి, విభేదాలు రావు, ఇబ్బందులు రావు, మనకు మంచి జరుగుతుంది, అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. అదే నువ్వెంత నేనెంత అనుకుంటే అది నువ్వెంత నేనెంతగానే అయిపోతుంది అనమాట. అలా కాకుండా మీరు గుర్తుపెట్టుకోండి, ఏదైనా సరే గొడవలు జరిగితే అండర్స్టాండింగ్గా మాట్లాడుకోండి, అండర్స్టాండింగ్గా కూర్చోండి. మీరేంటంటే కనుక మీ సమస్యకు పరిష్కారం చేసుకోండి. అంతేకాని ప్రేమికుల మధ్యలో కానీ భార్యాభర్తల మధ్యలో కానీ ఏదైనా రిలేషన్లో ఉంటే ఆ దాని మధ్యలో కానీ మూడో వ్యక్తిని ఏంటంటే కనుక ఇన్వాల్వ్ చేయకూడదు. కానీ ఆ ఒకవేళ మీరు ఇన్వాల్వ్ చేస్తే మాత్రం ఖచ్చితంగా అండి మీకేంటంటే బాధలు మాత్రం తప్పవని చెప్పొచ్చు. అందుకే మీరు గుర్తుపెట్టుకోండి, వేరే వ్యక్తిని అయితే ఇన్వాల్వ్ చేయకుండా మీరు మీకు మీరే ఏంటంటే కనుక సమస్యకు పరిష్కారం అనేది చూయించుకోండి. ఐదు మిరియాలు తీసుకుని వాళ్ళ పేరు చెప్పుకొని ఆ తర్వాత ఏంటంటే కనుక ఆ మిరియాలను ఏంటంటేనండి చక్కగా వారి పేరు చెప్పిన తర్వాత వాటిని కాల్చేయండి. వెంటనే ఫలితం అయితే రాదు, కొంచెం సమయం పడుతుంది, కానీ ఖచ్చితంగా మార్పుని చూస్తారు, ఖచ్చితంగా ఫలితాన్ని చూసి ఆశ్చర్యపోతారని చెప్పొచ్చండి. ఇదేంటంటే చాలా చక్కగా ఉపయోగపడుతుంది. కొంత అంటే లక్షల్లో కూడా దీన్ని చేసుకున్నారని అయితే మనకు తంత్రశాస్త్రంలో చెప్పబడుతుంది. కాబట్టి మనం ఏంటంటే కనుక చేసుకోవటం వల్ల మనకు మంచి ఫలితాలు ఉంటాయి. ఇక్కడ ఈ విషయం కూడా గుర్తుపెట్టుకోండి, మంచి మనసుతో చేయండి, మంచి ఫలితం ఉంటుంది. అంటే ఇష్టదైవాన్ని తలుచుకుని మిరియాలను తీసుకుని వాళ్ళ పేరును తలుచుకుంటూ ఆ మిరియాలను ఏంటంటే కనుక కాల్చేయాలి. కర్పూర బిళ్ళలు వేసేసి కూడా కాల్చుకోవచ్చు, లేదంటే కనుక ఒక పేపర్లో పెట్టేసి కూడా కాల్చొచ్చండి. కొంచెం దంచేసి కూడా మిరియాలను కాల్చేటప్పుడు కూడా మంచి కోసం చేస్తున్నాము, మా అంటే మాకు సంబంధించిన వాళ్ళు మా మాట వినాలి అంటే మీకు పేరు చెప్పేసుకుని కాల్చినా అలా కూడా మీకు రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. అలా కూడా మీరు ఫలితాన్ని చూడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఏంటంటే కనుక ఈ పరిహారం అయితే ఆచరించండి. గురువారం పూట చేయొచ్చు, మిగతా వారాల్లో చేసుకోవచ్చు. ఎప్పుడు చేసినా కానీ ఫలితాలు ఖచ్చితంగా వస్తాయి. మీ భర్త కావచ్చు, మీరు ప్రేమించిన వ్యక్తి కావచ్చు, మీ మాట వినటం స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, వాళ్ళు వీళ్ళని ఏం కాదు, ఎవరైనా కావచ్చు, ఖచ్చితంగా మీ మీ వైపే ఉంటారు, మిమ్మల్ని సపోర్ట్ చేస్తారు, మిమ్మల్ని ఏంటంటే కనుక అర్థం చేసుకుంటారు. అలానే కాకుండా ఏంటంటే కనుక మీ బాధల్లో వాళ్ళు కూడా తోడుంటారు. ఇద్దరు కలిసిమెలిసి ఉండే అవకాశం ఉంటుంది, మంచి జరుగుతుంది, మంచి ఫలితాలను కూడా మీరు చూడగలుగుతారు. కాబట్టి మంచి మనసుతో చేసుకోండి, ఫలితం ఉంటుంది.